ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగుల్ని చీల్చి చెండాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అభిప్రాయం ఉద్యోగుల్లో ఉంది, అలాగే ఉద్యోగ నేతల్లో కూడా ఉంది. ఒకవైపు ఉద్యోగ నేతల్ని జగన్మోహన్ రెడ్డి ఆకర్షిస్తున్నారు, మరొక వైపు వ్యతిరేకంగా కూడా ఉన్నారు. అయితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగానికి సంబంధించినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగులు ఎక్కువ భాగం మెజారిటీ ఇప్పుడున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారనేటువంటి అభిప్రాయం కలుగుతూ ఉంది. అలాంటి సూచనలు కూడా కనిపిస్తుంది. దాదాపుగా తొంభై పర్సెంట్ వ్యతిరేకంగా ఉన్నారనేటువంటి ఒక భావన, అలాంటి అంచనాలు వస్తున్నటువంటి క్రమంలో ఉద్యోగుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మరల్చాలి అనేటువంటి ఒక ఆలోచన జగన్మోహన్ రెడ్డి సహజంగా చేస్తారు. సో ఆ ఆలోచన నుంచే ఇప్పుడు వెంకట్రామరెడ్డి అలాగే చంద్రశేఖర్ రెడ్డి పుట్టుకొచ్చారు అనేది సచివాలయ వర్గాల్లో జరుగుతున్నటువంటి చర్చ. ప్రభుత్వంలో ఉండేటువంటి ఉద్యోగులకి సంఘాలు ఉన్నాయి. ఆ సంఘాల్లో ప్రధానంగా నేతలు ఉన్నారు. వాళ్ళలో చంద్రశేఖర్ రెడ్డి ఇతను, అలాగే వెంకట్రామరెడ్డి, వీళ్ళిద్దరూ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ప్రచారం చేస్తున్నారు. ఉద్యోగుల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా మలచడానికి ప్రయత్నం చేస్తున్నారు అనేది వినిపిస్తూ ఉంది. సో అసలు వీళ్ళిద్దరు ఎవరు, వీళ్ళిద్దరు ఏ విధంగా నేతలుగా ఎదిగారు, ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ ప్రొఫైల్ ఏంటి, వీళ్ళు ఏ ఉద్యోగాలు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నారు అనేది మనం విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఈయన చంద్రశేఖర్ రెడ్డి ఏపీ ఎన్జిఓ మాజీ అధ్యక్షుడు ఈయన. సో చంద్రశేఖర్ రెడ్డి ఏపీ ఎన్జిఓ మాజీ అధ్యక్షుడు, జగన్ సేవలో మునిగి తేలుతూ ఉన్నటువంటి ఉద్యోగ సంఘ నేతల్లో ఈయన ప్రథమంగా ఉన్నారు. గ్రామ వార్డు సచివాలయంలో ఉండేటువంటి ఉద్యోగులతోటి ప్రతిరోజు ఇంటరాక్ట్ అవుతారు అనేది ఈయన మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. ఇప్పుడు ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డి లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క రాజకీయ ప్రోగ్రెస్ రిపోర్ట్ని గ్రామ వార్డు సచివాలయాల్ని తీసుకుంటున్నటువంటి ఉద్యోగ సంఘ నేతగా చంద్రశేఖర్ రెడ్డికి పేరుంది. చంద్రశేఖర్ రెడ్డి స్వస్థలం కడప జిల్లా. అందుకే జగన్మోహన్ రెడ్డి చంద్రశేఖర్ రెడ్డికి ఆ బాధ్యతలు అప్పజెప్పారు అనేటువంటి ఒక టాక్ కూడా ఉంది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ప్రభుత్వ ఉద్యోగంలో చంద్రశేఖర్ రెడ్డి చేరారు. కెరీర్ ప్రారంభం నుంచి ఉద్యోగ సంఘాల్లో కీలక పాత్ర పోషిస్తూ వచ్చారు చంద్రశేఖర్ రెడ్డి. ఏపీ ఎన్జిఓ మాజీ అధ్యక్షుడైన. సో ఉద్యోగం కోసం హైదరాబాద్లో నివాసం ఏర్పాటు చేసుకున్నారు. ఆ తర్వాత రాష్ట్ర విభజన తర్వాత అమరావతికి చంద్రశేఖర్ రెడ్డి షిఫ్ట్ అయ్యారు. అప్పటి నుంచి కూడా ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు, విడిపోయినటువంటి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఈయన ఉద్యోగ సంఘ నేతగానే కీలకమైనటువంటి పోస్టుల్లో ఉన్నారు. ఈయన రెండు వేల పంతొమ్మిది జనవరిలో ఏపీ ఎన్జిఓ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఆయన ఎన్జిఓ అధ్యక్షుడిగా ఎన్నిక కావడం వెనక కూడా జగన్మోహన్ రెడ్డి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతు ఉంది అనేది అప్పట్లో వినిపించినటువంటి మాట.
రెండు వేల ఇరవై ఒకటి జూన్లో జైలు శాఖ సూపరింటెండెంట్గా పదవీ విరమణ చేశారు. రెండు వేల ఇరవై ఒకటి జూన్లో ఆయన సూపరింటెండెంట్గా జైలు శాఖకి పదవి విరమణ చేశారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లో ప్రభుత్వ సలహాదారుగా నియామకం అయ్యారు. అంటే ఆయన జగన్కి చేసినటువంటి సేవను గుర్తించి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ఆయనకి సలహాదారుగా ఇచ్చింది ఏపీ ఎన్జిఓ మాజీ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డికి. సో ఇప్పుడు ముప్పై ఆరు సంవత్సరాల పాటు ఉద్యోగ సంఘం నాయకునిగా నాయకత్వం వహించినటువంటి అనుభవం ఉంది, పరిచయాలు కూడా ఉన్నాయి. సిపిఎస్ రద్దు పైన మాట తప్పినటువంటి జగన్ సేవలో ఆయన మునిగి తేలుతూ ఉన్నారు. పిఆర్సీ ఇవ్వకపోయినప్పటికీ భారీగా డిఏ ఐఆర్ బకాయిలు ఉన్నప్పటికీ కూడా చంద్రశేఖర్ జగన్ సేవలో బాగా నిమగ్నం అయి ఉన్నారు. సో ఎన్జిఓ నాయకుడిగా ఉద్యోగుల కష్టాలు ఎప్పుడు కూడా చంద్రశేఖర్ రెడ్డి పట్టించుకోలేదనేది ఉద్యోగం ఉద్యోగుల్లో ఉన్నటువంటి అభిప్రాయం. జగన్ సర్కార్కే చంద్రశేఖర్ రెడ్డి ఒత్తాసు పలుకుతున్నారు, ప్రచారం చేస్తున్నారు అనుకూలంగా. ఎన్జిఓ సంఘం నాయకత్వం మీద విశ్వాసం కోల్పోయేలా ఉద్యోగులు చేసినటువంటి నేతగా ఆయనకి పేరుంది ఇప్పుడు. సో ఇక్కడ వెంకటరామరెడ్డి, కాకర్ల వెంకటరామరెడ్డి ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు. ఈయన ప్రజెంట్ ఏపీ ఉద్యోగుల సంఘానికి అధ్యక్షుడిగా ఉన్నారు. ఈయన ప్రస్తుతం ఏపీలో ఉన్నటువంటి ఉద్యోగుల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్నటువంటి ఉద్యోగ సంఘ నేతల్లో మొదటి వరుసలో ఉంటాడు వెంకటరామరెడ్డి. ఏపీ సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ప్రస్తుతం ఉన్నారు. గ్రూప్ టూలో ఈయన ఎంపికయ్యారు. సెక్రటరియట్లో పోస్టింగ్ అయింది. అప్పట్లోనే అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్గా కెరీర్ ప్రారంభించాడు ఈయన కాకర్ల వెంకటరామరెడ్డి. మొదట్లో జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో విధులు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. ఆ తర్వాత ప్రస్తుతం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ సెక్షన్ ఆఫీసర్గా ఈయన పనిచేస్తూ ఉన్నారు. సెక్షన్ ఆఫీసర్గా అఫీషియల్గా ఉన్నారు. వరుసగా రెండుసార్లు సచివాలయ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడిగా ఈయన ఎన్నికయ్యారు వెంకటరామరెడ్డి. కారణం జగన్మోహన్ రెడ్డి రెండోసారి ఎన్నిక కావడానికి. వెంకటరామరెడ్డికి జగన్ సర్కార్ మద్దతు పూర్తిగా ఉంది. సో సిపిఎస్ రద్దు విషయంలో కానీ, ఆ తర్వాత డిఎల్ విషయంలో కానీ, బకాయిల విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో చర్చలు జరిపినటువంటి వాళ్ళల్లో ప్రథమంగా వెంకటరామరెడ్డి ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ఎస్ఈసి తోటి ఫైట్ చేసినటువంటి చరిత్ర వెంకటరామరెడ్డికి ఉంది. స్టేట్ ఎలక్షన్ కమిషన్ తోటి ఫైట్ చేసినటువంటి చరిత్ర వెంకటరామరెడ్డికి ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల సమయంలో ప్రాణం తీసే హక్కు ఉందని నిమ్మగడ్డ రమేష్కు హెచ్చరిక. సో నిమ్మగడ్డ రమేష్ అప్పుడు స్టేట్ ఎలక్షన్ కమిషనర్గా ఉన్నారు. నిమ్మగడ్డ రమేష్కి ఆయన ఒక వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రాణం తీసే హక్కు ఉందని చెప్పి వెంకటరామరెడ్డి అప్పట్లో చేసినటువంటి సంచలనమైనటువంటి వ్యాఖ్యలు.
సో రాజధాని విశాఖ తరలించడానికి పూర్తి మద్దతు సచివాలయ ఉద్యోగుల అధ్యక్షుడిగా వెంకటరామిరెడ్డి జగన్మోహన్ రెడ్డికి ఇచ్చారు. సో ఉద్యోగులు ఏమనుకున్నప్పటికీ వెంకటరామిరెడ్డి మాత్రం వెనక్కి తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి సేవలో మునిగి తేలుతూ ఉన్నారు. ఉద్యోగుల సమస్యలపై ఏనాడు మాట్లాడలేదు సంఘం అధ్యక్షుడిగా అనేది ఆయన మీద ఉద్యోగులకు ఉన్నటువంటి అసంతృప్తి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు సచివాలయ ఉద్యోగులు. సో వీళ్ళిద్దరూ వెంకటరామిరెడ్డి అలాగే చంద్రశేఖర్ రెడ్డి. మనకి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘం నేతలు అనగానే నాలుగే నాలుగు పేర్లు గుర్తు వస్తుంటాయి. ఒకటి వెంకటరామిరెడ్డి, రెండు చంద్రశేఖర్ రెడ్డి, మూడు ఇటీవల బండి శ్రీనివాసరావు, అలాగే గొప్పరాజు వినిపిస్తూ ఉంటారు. సో బొప్పరాజు, అలాగే వెంకటరామిరెడ్డి, అలాగే చంద్రశేఖర్ రెడ్డి, బండి శ్రీనివాసరావు, ఇక సూర్యనారాయణ వీళ్ళు వినిపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జమానాలో వీళ్ళిద్దరిదే హవా, వెంకటరామరెడ్డిది అలాగే చంద్రశేఖర్ రెడ్డిదే హవా అనేది సచివాలయ వర్గాల్లో బాగా వినిపిస్తున్నటువంటి మాట. ఇక సూర్యనారాయణ మీద ఆల్రెడీ కేసులు పెట్టారు. సూర్యనారాయణ చేసినటువంటి పొరపాటు ఏంటంటే ఒకటో తారీఖున జీతాలు ఉద్యోగులకు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ తోటి గవర్నర్ని కలవడానికి వెళ్ళడమే ఆయన చేసినటువంటి తప్పు. అందుకే జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఆయన మీద ఆగ్రహం వ్యక్తం చేసింది. అందుకే సూర్యనారాయణని వెంటాడింది, వేటాడింది, ఆయన సస్పెండ్ చేసింది, ఆయన అరెస్ట్ చేయడానికి ప్రయత్నం చేసింది, ఆయన డిస్మిస్ చేయడానికి కూడా వెనకాడలేదు. అందుకే సూర్యనారాయణ ఇప్పుడు సైలెంట్ అయిపోయారు. ఇక బొప్పరాజు వెంకటేశ్వరులు ఉన్నారు. బొప్పరాజు ఇప్పుడు గోడ మీద పిల్లివాటను ప్రదర్శిస్తున్నారు అనేది ఉద్యోగ సంఘాల్లో, ఉద్యోగ నేతల్లో, ఉద్యోగ వర్గాల్లో వినిపిస్తున్నటువంటి మాట. ఇక బండి శ్రీనివాసరావు జగన్మోహన్ రెడ్డిని తొలి రోజుల్లో వ్యతిరేకించినప్పటికీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సేవలో పరోక్షంగా ఆయన కూడా అంటకాగుతున్నారు అనేటువంటి అభిప్రాయం ఉద్యోగుల్లో ఉంది. టోటల్గా అసలు ఉద్యోగ సంఘాల్లో ఐక్యత అనేది ఎక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కనిపించట్లేదు. దీనికి ప్రధానమైనటువంటి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రాంతాల వారీగా, కులాల వారీగా, మతాల వారీగా ఉద్యోగులను కూడా విభజించారు అనేటువంటి అభిప్రాయం చాలా బలంగా కూడా వినిపిస్తుంది. సిపిఎస్ రద్దుని కోరుతూ ఉద్యోగులు పెద్ద ఎత్తున ఉద్యమించారు. ఆ రోజు నుంచి విభజించు పాలించు సూత్రాన్ని జగన్మోహన్ రెడ్డి అనుసరించి ఉద్యోగుల్లో చీలిక తీసుకొచ్చారు. ఇప్పటి వరకు కూడా మళ్ళా ఉద్యోగులు ఎవ్వరూ కూడా సిపిఎస్ను రద్దు చేయాలి అనేటువంటి డిమాండ్ చేయడానికి కూడా ధైర్యం చేయలేనటువంటి పరిస్థితిని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చారు. రాబోయేటువంటి ఎన్నికల్లో ఇప్పుడు ఉద్యోగులు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి అనుకూలంగా మలచడానికి కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని రకరకాలుగా సామ దాన దండోపాయాలు ఉపయోగిస్తూ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మలచడానికి ఇప్పుడు వెంకట్రామరెడ్డి అలాగే చంద్రశేఖర్ రెడ్డి ప్రయత్నిస్తున్నారు అనేది సచివాలయ వర్గాల్లో చాలా బలంగా వినిపిస్తుంది. మరి వీళ్ళిద్దరి మాట విని ఉద్యోగులు జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తారా రాబోయేటువంటి రోజుల్లో? సిపిఎస్ రద్దు అనేది అవసరం లేదు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చేటువంటి అవకాశం ఉందా, వీళ్ళిద్దరి మాట వినేది అనేది భవిష్యత్తులో ఎన్నికల్లో వచ్చేటువంటి ఫలితాలే నిర్ధారించబోతున్నాయి. అప్పుడు ఉద్యోగుల పరిస్థితి ఏంటి, ఉద్యోగ సంఘ నేతల పరిస్థితి ఏంటి అనేది తేలబోతుంది. Thank you very much.